నూతన చట్టాలపై పోలీసు సిబ్బంది సంపూర్ణ అవగాహన పెంచుకోవాలని Ramagundam Commissioner M. Srinivas పేర్కొన్నారు. ఈ మేరకు peddapalli జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్లోని peddapalli, మంచిర్యాల జోన్ అధికారులకు, సిబ్బందికి నూతన చట్టాలపై పాటించాల్సిన విధి విధానాలపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, జూలై ఒకటి నుంచి భారత ప్రభుత్వం నూతన నేర న్యాయ చట్టాలు రెండు వేల ఇరవై మూడు అమల్లోకి తేనున్న నేపథ్యంలో పలు కేసుల దర్యాప్తు, విచారణలో పాటించాల్సిన నూతన విధానాలపై సిబ్బంది పూర్తి పరిజ్ఞానం పెంచుకోవాలన్నారు. తద్వారా రానున్న రోజుల్లో బాధితుల నుంచి వచ్చే ఫిర్యాదులను ఎలా స్వీకరించాలి, ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలి, station bail కు ఎవరు అర్హులు, ఛార్జ్ షీట్ ఎలా వెయ్యాలి, నిందితులకు శిక్షలు ఖరారు చేయడంలో దర్యాప్తు అధికారులు ఎలా వ్యవహరించాలి, పలు అంశాలపై కొత్త చట్టంలో మార్పులు చేర్పులు చేశారని తెలిపారు. ఇప్పుడు అమలులోకి రానున్న నూతన చట్టాల ద్వారా ప్రజలకు మరింత సమర్థవంతంగా సేవలందించేందుకు వీలు దొరుకుతుందని సిపి అన్నారు. కమిషనరేట్ పరిధిలోని పోలీసు అధికారులకు, సిబ్బందికి తెలంగాణ పోలీసు అకాడమీలో నూతన చట్టాలపై శిక్షణ పొందిన అధికారులతో బ్యాచ్ల వారీగా నెల రోజుల పాటు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని సిపి తెలిపారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, A R A C P Pratap, C C R B inspector Buddeswamy పాల్గొన్నారు.
సో జూలై ఫస్ట్ నుంచి మీరు ఈ చట్టాన్ని, ఈ సెక్షన్స్ని మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. కానీ మీరు ఇంకా కన్ఫ్యూజన్, మార్నింగ్ కూడా చెప్పాను నేను, ఏదో కన్ఫ్యూజన్లో ఉండి. సో మీకు ఇప్పుడు ఈరోజు క్లాస్లో ఆల్రెడీ పీఓడి చేసిన వాళ్ళు వచ్చారు. అక్కడ సింపుల్గా ఎట్లా తెలుసుకోవాలి, ఎలా ప్రొసీజర్ ప్రకారం తెలుసుకోవాలని చెప్పారు. దాన్ని శ్రద్ధగా విని మీరు ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి అమలు చేయాల్సిన అవసరం ఉంది. సో మనం ఏంటంటే, మనం ఇక్కడ ఒక టెస్ట్ కూడా పెడతాం. ఒక లాస్ట్ రోజు ఒక టెస్ట్ ని మేము తయారు చేస్తాము. Objective type question and description question, ఆ టెస్ట్ కూడా ఉంటుంది లాస్ట్ అవర్లో, లాస్ట్ డే, లాస్ట్ అవర్. ఓకే, అందుకని మీరు అందరూ జాగ్రత్తగా మీరు డౌట్ అనేది ఇంటరాక్టివ్ సెషన్, ఇంటరాక్టివ్ సెషన్ లో ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా అర్థం కాకపోతే కూడా మీరు రిఫర్ చేయండి. ఇది ఎవరు ఎక్స్పర్ట్ కాదు. నాలుగు రోజులు వాళ్ళు పీఓడి చేసిన వాళ్ళు కూడా ఆ, సంవత్సరం చేయాల్సింది నాలుగు రోజులు చేయాల్సి కంపల్సరీ చేశారు. సో మీరు ఇంటరాక్టివ్ సెషన్ లో మీరు ఆల్రెడీ దాని గురించి చదివింటే, దాని గురించి ఏమైనా తెలుసుకుంటే కూడా మీరు ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయొచ్చు.